కోట్లాది మంది భారతీయుల అశ్రుతర్పణాల మధ్య దివికెగిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మానవతావాది రతన్ టాటా నివాళిగా ఓ యువకుడు వినూత్న కార్యక్రమం చేపట్టాడు. విశాఖపట్నం నుంచి కన్యాకుమారికి సైకిల్ యాత్రను మొదలుపెట్టాడు. ఇరవై రోజుల ఈ యాత్రలో ఇప్పటికీ తొమ్మిది రోజులు పూర్తయింది. రతన్ టాటా అంటే భారతీయుల హృదయ స్పందన. రతన్ టాటా అంటే ఈ దేశ అభివృద్ధి మూల స్తంభాలలో ఓ స్తంభం. దేశాన్ని పారిశ్రామిక ప్రగతి వైపు నడిపించిన దార్శనికుడు. లాభాపేక్షతో కాకుండా దేశాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేయాలని తపించిన మహనీయుడు. లక్షల కోట్లు ఆస్తి ఉన్నప్పటికీ సాదాసీదా జీవితం గడిపి ఇతర పారిశ్రామికవేత్తలకు, యువకులకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి. అటువంటి మహాశక్తి మరణం తర్వాత చాలా మంది భారతీయులు కన్నీటి నివాళులర్పించారు. ఇంతటి నీరాజనం గతంలో ఏ సెలబ్రిటీకి, ఏ పారిశ్రామికవేత్తకు దక్కలేదు. అలాంటి మహనీయునికి నివాళులర్పించేందుకు యువకుడు సైకిల్ మీద కన్యాకుమారికి బయలుదేరాడు. దారిలో పెట్రోల్ బంకులు, స్కూలు లేదా డాబా హోటల్స్ అలాంటి వాటిలో రాత్రులు నిద్రపోతూ మళ్లీ తన సైకిల్ యాత్రను మొదలు పెడుతూ పోతున్నాడు. యువకులలో రతన్ టాటా జీవితం మరియు మరణం ఎలాంటి ఉద్వేగాన్ని, ఎలాంటి విషాదాన్ని చిలికించిందో ఈ యువకుడి సాహసయాత్ర ఒక నిదర్శనం. ఇతడి పేరు పొన్నాల బాలరాజు. ఒక ఫుడ్ కంపెనీలో ఉద్యోగిగా ఉన్నాడు. కంపెనీ అనుమతి తీసుకుని ఇలా యాత్రను మొదలుపెట్టాడు.
నా పేరు పొన్నాన బాలరాజు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఆ, విశాఖపట్నం నుంచి కన్యాకుమారి వెళ్తున్నాను. ఆ, నా రైడ్ యొక్క పర్పస్ వచ్చేసి the great రతన్ టాటా గారికి ట్రిబ్యూట్గా అయితే రైడ్ చేస్తున్నాను. ఆ, ఇది నా తొమ్మిదవ రోజు.
మొత్తం ఎన్ని రోజులు రైడ్ అనుకున్నారు?
ఆ, ఇరవై రోజులు అనుకుంటున్నాను నేను. ఫుడ్ ఫుడ్ ఇవన్నీ వచ్చేసి నా ఓన్ ఫండింగ్ ఉంది. సో ఫుడ్ వచ్చేసి రోడ్ సైడ్ హోటల్స్లోనే ఎక్కువ తింటున్నాను. ఇంకా పడుకోవడం వచ్చేసి పెట్రోల్ బంక్స్, టెంపుల్స్ లేకపోతే స్కూల్స్లో స్టే చేస్తున్నాను. సో మోస్ట్లీ మనకి బంక్స్ అండ్ స్కూల్స్లో అయితే what washroom facilities ఉంటాయి. సో ప్రాబ్లం ఏం రావట్లేదు.
మీరు ప్రొఫెషనల్లీ ఏం చేస్తుంటారు?
సో నేను ఒక ఫుడ్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా అయితే చేశాను అనమాట, ఫుడ్ బిజినెస్ కంపెనీలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సైక్లింగ్ అంటే చాలా ఇష్టం. ఆ, నేను ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుండి సైక్లింగ్ చేస్తూ ఉన్నాను. సో నేను ఆఫీస్ కూడా సైక్లింగ్ చేస్తూ వెళ్ళేవాడిని. సో నాకు ఈజీ థింగే కాబట్టి సో సైక్లింగే చేయాలనిపించింది.